అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba"s mini world. ఈరోజు నేను అమ్మ అయితే ఊరికి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే పీర్ల పండుగ ఉంది కదా, సో దానికోసం అయితే నేను అమ్మ ఊరికి వెళ్తున్నాము. ఇంకా మేము ఎక్కిన బస్సు వచ్చి మార్కెట్లో అయితే బస్ బస్సు ఎక్కాము మేమైతే, నేను అమ్మ. సో ఇంకా మేము అక్కడి నుంచి ముల్బాగల్ వెళ్ళామన్నమాట. ముల్బాగల్లో జామకాయ తీసుకుని తినేసినాము. ఇంకా పుంగనూరు బస్ స్టాండ్లో వెళ్ళాక మేము ఆటోలో కూర్చున్నాం అనమాట. మా అవ్వల కోసం మేము ఏమేమి తీసుకున్నాము అని చెప్పి నేను చూపించినాను. సో ఇంకా అక్కడైతే ఆటో అయితే లేట్ చేస్తున్నారు అనమాట, చాలా అంటే చాలా లేట్ చేసేస్తారు. చూస్తున్నారు కదా, నేను అమ్మ అయితే ఎక్కడ కూర్చోన్నాము ఆటోలో అనేసి. బట్ రియలీ చాలా ఇంకా ఫైనల్గా నేను ఇంటికి రీచ్ అయ్యేసరికి మా బుడ్డోడు అయితే నాకు కనిపిస్తున్నాడు అనమాట. ఎంత క్యూట్ ఉన్నాడో వాడైతే అసలు. నా తమ్ముడు, నా బుల్లి తమ్ముడు వీడైతే నిద్రపోయి అప్పుడే లేచినాడు.
क्या भी नहीं हुआ। आती है, गिरता है।
నేను వచ్చిన వెంటనే చూసేసి ఎట్లా నేను ఫొటోస్ తీస్తున్నాను అనేసరికి నా దగ్గరికి వచ్చేసినాడు అనమాట వాడు.
हाय बोल, हाय बोल।
ఇంకా మా డెకరేషన్ అయితే ఇలా ఉంది, బట్ నైట్లో లైట్స్ వస్తుంది అనమాట. సో నేను ఇంకా అయితే రెడీ ఇంటికి వచ్చిన వెంటనే ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట మా బుడ్డోడితో కలిసి. తీసుకున్నాక ఇంకా నేను ఇదే డ్రెస్ అయితే వేసుకొని వచ్చాను ఈరోజు ఊరికైతే నేను. ఇంకా నా బుడ్డోడైతే ఎంత అల్లరి చేస్తాడంటే అస్సలకి చాలా అంటే చాలా అల్లరి చేస్తాడనమాట వాడు.
फैजान, फैजान।
నా స్లిప్పర్స్ వేసుకొని తిరుగుతున్నాడు, బట్ ఆ స్లిప్పర్స్ అయితే మనకు అస్సలు అవ్వట్లేదు, ఏడుస్తున్నాడు అనమాట వాడు, ఆ స్లిప్పర్ వేసుకొని నడిచేకి అవ్వట్లేదు అనేసి. సో ఈ వ్లాగ్ ఫుల్ చూసి ఎలా వచ్చింది ఏమన్నా కమెంట్లో చెప్పేయండి. నేనైతే వాడిని ఎక్కువ వీడియోస్ తీస్తాను అనమాట, ఎందుకంటే నాకు చాలా అంటే చాలా క్యూట్ అనిపిస్తున్నాడు వాడు అలా ఆడుకుంటుంటే. సో అందుకే ఇంకా మా మామ అయితే వాడిని కొడుతున్నాడు అనమాట, ఇలా వాడు గేట్ దగ్గర వెళ్ళి గేట్ తీసి ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా చూసినాక వీడియోస్ చూస్తుంటే మాత్రం చాలా క్యూట్గా పోసెస్ ఇస్తున్నాడు వాడైతే. ఇంకా వాడి స్మైల్ చూస్తే చాలా ఫిదా అయిపోవచ్చు, వాడైతే అలా ఉన్నాడు అనమాట. సో ఇంకా నేనైతే మా అవ్వకైతే ఇలా స్నానం చేపిద్దామని నేను అమ్మ అయితే వచ్చామన్నమాట. సో ఇంకా స్నానం చేపించేసి మేము కూడా ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. నా చేతుల మీదుగా అమౌంట్ అనేది వేపేసి అంటే డబ్బులు వేస్తాము అని చెప్పి మొక్కుబడి చేసుకునేది అనమాట మా అవ్వ. సో ఇంకా నా చేతిలో ఎంత అవుతుందో అంత, నేను చేయి ఫోల్డ్ చేసుకున్నప్పుడు నా చేతిలో కరెక్ట్గా ఎంత ఉంటుందో అంత డబ్బులు నేను వేయాలన్నమాట. సో ఇంకా నేనైతే వేసేసి వచ్చేసినాను. మా బుడ్డోడైతే పడుకొని లేచాడనమాట. మా అవ్వ చూస్తున్నా కదా, మా బుడ్డోడు పడుకొని లేచకుండా ఇక్కడ ఎత్తుకొని వచ్చి ఇచ్చేసినాడు అనమాట మా మామ అయితే. సో ఇంకా బయట డెకరేషన్స్ అంతా ఇలా ఉన్నాయి. సౌండ్ ఎక్కువ ఉంది కాబట్టి వాడు కరెక్ట్గా నిద్రపోలేదు. సో ఇక్కడ నుంచి ఈ పండుగ వ్లాగ్ అనేది నేను ఫుల్గా చూ చూపించినాను, చూసేయండి. చూసేసి ఎలా వచ్చింది ఏమన్నా కమెంట్లో చెప్పేయండి. ఇంకా చూస్తున్నా కదా, అక్కడ మేము ఫాతిహా ఇచ్చేకనేసి బొరుగులు అండ్ బెల్లం అండ్ దాంతోపాటు శనగపప్పు అనేది మేము ఇస్తున్నాం అనమాట. ఇక్కడ డ్యాన్స్ కూడా చేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, డ్యాన్స్ కూడా చేస్తారు. చూసేయండి వ్లాగ్ చూసేసి ఫుల్ వ్లాగ్ ఎలా వచ్చింది ఏమన్నా కమెంట్లో చెప్పేయండి. మీ ఊర్లో కూడా మీరు ఇలా పీర్ల పండుగని మీరు సెలబ్రేట్ చేసుకున్నారా? చేసుకుంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్లో చెప్పేయండి.
సో చూస్తున్నారు కదా, ఇక్కడే మేమైతే పంచే అంటారు మా దాంట్లో, అదైతే మేము పెట్టినాం అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చేసేసి దీన్ని రౌండ్గా తిరుగుతూ డ్యాన్స్ అనేది చేస్తారు. మా అవ్వ కూడా చేసింది అనమాట. సో నా ఫోన్లో కెమెరాకి అంత క్లా క్లారిటీ లేదు కాబట్టి కరెక్ట్గా పట్టలేకపోయినా వీడియో అనేది నేను. అండ్ నైట్ టూ అయింది, టూ వరకు అది జరిగిందనమాట. బట్ నేనైతే త్వరగా పనుకునేసినాను, ఎందుకంటే నిద్ర లేదు అండ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి రావాల్సి ఉన్నది అనేసి. నేనైతే చాలా అంటే చాలా అసలు చాలా ఎంజాయ్ చేశాను అనమాట. చూస్తున్నా కదా ఎంత బాగా ఎంజాయ్ చేశాను అంటే నాకు చాలా నచ్చింది మొహరం. సో ఫస్ట్ టైం నేను వెళ్ళాను కాబట్టి ఫస్ట్ టైం నాకు చాలా ఎంజాయ్ చేశాను అనమాట. సో చూసి వ్లాగ్ ఎలా వచ్చింది మన కమెంట్లో చెప్పేయండి. ఇక చూస్తున్నా కదా, ఇలా ఇలా అందరూ చేతులు అనేది పెట్ పట్టుకొని దూరం దూరంగా ఉండి ఇట్లా చేస్తారనమాట. అంటే అందరూ ఒకే సమాగా చేయాలి, అప్పుడే బాగా వస్తుంది. బట్ వీళ్ళైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో వెళ్ళిపోయారనమాట. సో అందుకే అలా చేస్తున్నారు. సో ఇంకా చూస్తున్నా కదా వ్లాగ్ అనేది ఫుల్ కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా పండగ అయితే కంటిన్యూ అవుతుంది, బట్ నేను వీడియో తీయలేదనమాట. సో ఈరోజు వ్లాగ్ ఇంతే. So thanks for watching and subscribe my channel. First time చూసారైతే please do subscribe అబ్బా, and thank you so much.